అదే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా విలేజ్లో, మరి సర్పంచ్ ఎవరు అవుతారో నామినేషన్ ఎవరు వేస్తున్నారో తెలియదు.
మనకెందుకే గా election గురించి?
ఎలక్షన్స్ అనేటిది ఒక పెద్ద పండుగ కదానే మనకు.
ఓరిని అదేలానే.
సరే చెప్తాను విను. సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడు మనం వాళ్ళ చుట్టూ తిరిగినాం అనుకో, మనకు డబ్బులు ఇస్తారు కదానే.
అవును కదనే. అను అయినా ఇప్పుడు election నామినేషన్ ఎవరు ఎత్తాలే?
ఏమో నాకు తెలియదు.
సరే కానీ ఇప్పుడు సర్పంచ్ నామినేషన్ ఎవరితో పెట్టిద్దామే?
వస్తే ఏక్ బార్ ఉదర్ దేకో.
ఆమెతో అయ్యే పనానే.
నిలవకపోతే నిలుచుండబెట్టాలనే.
మావయ్య, మావయ్య,
చెప్పమ్మా. ఏంటమ్మా?
నువ్వు సర్పంచ్ అని నిలుస్తావా అని పిలిచిన మావయ్య.
ఏంటి నేనా సర్పంచేనా? ఏ నాతో ఏడద్దమ్మా, నన్ను ఎవరు ఎన్నుకుని నేను నిలబడ్డ ఒక ఓటు పడదు.
ఏం లేదు మామ, నువ్వు నామినేషన్ వేసి ఇంట్లో కూర్చో, నేను గెలిపిస్తాం, మొత్తం మేమే చూసుకుంటాం.
చెప్పిండ్రు ఎలక్షన్లు అంటే లక్షలు లక్షలు ఖర్చు చేయాలని, అక్కడ ఏమున్నాయని చెప్పేసి ఊళ్ళో పెద్ద పెద్దలు ఉన్నారు, వాళ్ళు ఉన్నా నాకు ఎవరు వేస్తారు ఆయన ఓటు?
నీకేంది మామ గట్ల అంటాను? 10 లక్షల ల్యాండ్ ఉన్నది, 20 లక్షల ఇల్లు ఉన్నది నీకు. ఆ గవ్వే ఉండంగా ఇంకా చేతిలో ఎంత డబ్బు ఉండొచ్చు? ఒక మాట మంచి మాట ఉంటే సరిపోతుంది మామ.
కంటే మంచిగా మాట్లాడేటోళ్ళు ఎవరున్నారా మామ? నువ్వు పోయి తిన్నావా, పని చేసినావా, చాయ్ తాగినావా అంటే సరిపోతుంది మామ, మేము అంతా చూసుకుంటాం కదా.
మరి మీరు ఇంత చెప్తున్నారు కనుక మరి నామినేషన్ వేద్దాం, అదంతా మీరే చూసుకోవాలి. నేను ఏమన్నా బయటకు వచ్చి వాళ్ళతో నాలుగు మాటలు మాట్లాడమని మాట్లాడతా కానీ మిగతా పనులను మీరు చూసుకుంటా అంటే ఓకే మరి.
సరే.
సరే మామ.
రండి కూర్చున్నారా, ఇంట్లో కూర్చొని మాట్లాడదాం రా.
సరే మామయ్య, మా మీద నమ్మకం ఉంచుకో, పక్కా నువ్వే గెలుస్తావు.
అవును మామయ్య, నువ్వు నామినేషన్ వేసి ఇంట్లో కూర్చో, అంతా మిగతా అంతా మేము చూసుకుంటాం.
మేము చూసుకుంటాం.
ఓకే మంచి మీ మీద నమ్మకం ఉంది చేస్తాం మరి. ఇక ఇంత చెప్తున్నారు కదా, ఇంత చెప్తున్నా అంటే ఎంతో కొంత మనం నాకు కూడా నమ్మకం కుదిరింది మీరు చెప్పిన మాటలు బట్టి. మన ఊర్లో మనం గెలవకపోతే ఇంకెవరికి వెళ్తారు?
సరే మామ, మన పక్క గల్లీలో గల రమాదేవి అక్క అని ఒక అక్క ఉంది. అక్కని వార్డు మెంబర్గా నిలబెడదాము. అక్క వాళ్ళ ఇంట్లో మంచిగా మంది కూడా మంచిగానే ఉంటారు కాబట్టి మన కోట్లు పడతాయి. అప్పుడు నువ్వే గెలుస్తావు. అండ్ ఇంకా
అట్లా కాదు మామయ్య, మనము ఇప్పుడు వార్డు మెంబర్కి నిలబెడతారు మరి అక్కకి, ఆమెకి ఎంతో కొంత పైసలు అడుగుతారు కదా వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడానికి, అదే కొంచెం ఎంతో కొంత ఇస్తావేమో అనేసి.
అవును అవును. అరే ఎంత డబ్బులు అయితే మరి వార్డు మెంబర్లు వాళ్ళ కంటే ఒకసారి చూసి ఖర్చు చేయాలి మరి.
అంటే ఏముంది మామయ్య, అటు ఇటు మొత్తం రౌండ్ ఫిగర్ వేసుకుంటే ఓ 40-50 వేలు అవుతాయి కావచ్చు ఫస్ట్ అయితే ఇప్పుడు.
ఇప్పుడు 40-50 వేలు అవుతాయా? ఓకే మరి. కానీ మనం గెలిచేటట్టు అలాంటి వాళ్ళని నిలబెట్టు, అట్టి పోయి పచ్చోళ్ళని నిలబెట్టి ఎవరు మన వార్డు మెంబర్లను మళ్ళీ ఓడగొట్టే పని అయితే చేయక.
ఏ లేదు మామ.
మా పక్క నువ్వే గెలుస్తావు మామ. నేను ఏడుకో రాసి మన రాసిస్తా. బాండ్ పేపర్ మీద సంతకం పెట్టమంటే ఇప్పుడే వచ్చి పెడతా మామ. నువ్వే గెలుస్తావు పక్క.
అంతేనా?
అంతే మామ.
మీ చేతిలో అప్ప చెప్తా డబ్బులు, మీరు ఏడ ఖర్చు పెట్టాలో ఖర్చు పెట్టండి, ఏం చేయాలో చేయండి. గెలవ
మామ ఇప్పుడైతే అక్క దగ్గర పోతాం మరి. ఖర్చుల మందము 50,000 అయితే ఇవ్వండి.
50,000 అయితే ఓకే మరి తీసుకొస్తా ఉండండి.
ఆమె ఇప్పుడు 50,000 వస్తానే, అక్కకు ఒక 10,000 పోయినా మనకు 40,000.
ఇదిగోరా డబ్బులు, నేను మిమ్మల్ని అమ్మాయి తీస్తున్నా డబ్బులు పెడుతున్నా 50,000. ఇక మీరు ఏం చేస్తారో ఏదైనా గెలవడం మాత్రం పక్క మనమే గెలవాలి.
సరే సరే మామ, మనమే పక్క గెలుస్తాం. అక్కకి ఇచ్చేసి వస్తాం మరి.
ఓకే మంచి వెళ్ళండి.
మా మీద నమ్మకం పెట్టుకో మామ.
పెట్టుకున్నావా?
మన గుర్తు ఏంటిది?
చీమ గుర్తు,
చీమ గుర్తు ఏంది? గాలిపటం గుర్తు.
కళ్ళద్దాల గుర్తు పెట్టుకుందాం. గాలిపటం ఏంది ఎగిరిపోతుంది.
కాదే ఇప్పుడు రమాదేవి అక్క దగ్గరికి పోతాం కానీ వార్డు మెంబర్కి నిలబడతావా అనేసి అంటే నిల్చుంటుందా అనే మరి.
ఎట్లనే ఒప్పియాలి తల్లి, ఎట్లా చేసానో ఒప్పిద్దాం మనం.
ఒప్పుకోకుంటే ఎట్లా?
మనం ఉన్నాగా, మనం ఒప్పియాలి. మనకి పైసలు వస్తున్నాయిగా, మరి అట్టిగా వస్తున్నాయా? మన దగ్గర ఇప్పుడు 50,000 ఉన్నాయి.
సరిదా మరి అక్క దగ్గర.
పన్నెండు.
అక్క రమాదేవి అక్క, వార్డు మెంబర్ నిల్చుంటాను కదా, వార్డు మెంబర్ గెలిచినాక మా పార్టీ ఇవ్వాలి మరి.
అక్క అక్క మా వాడికి వార్డు నెంబర్ నువ్వే ఇప్పుడు.
నేనేంది వార్డు మెంబరు, ఇంకా ఎలక్షన్స్ కూడా రాలేదు, అప్పుడే నేను వార్డు మెంబర్ నాయన. ఊర్లో ఇంతమంది ఉండగా నన్ను ఎట్లా వార్డు మెంబర్ చేస్తారు మీరు?
కాదక్క, సర్పంచ్కి నిలబడేది మా మామయ్యనే.
ఒప్పుకో అక్క,
అందుకే నువ్వు వార్డు మెంబర్ నిల్చున్నావు అనుకో, కొంచెం పైసలు ఇస్తాము. నువ్వు గెలిచినావు అనుకో ఇంకా పైసలు బెనిఫిట్ ఉంటుంది కదా నీకే.
ఒప్పుకో అక్క. ఇస్తామక్క కమిషన్ కొద్ది
సరేరా, మీరు ఎంత చెప్తారు కదా, సరే మరి మనకైతే లాభం ఉంటుంది కదా.
ఉంటుంది.
మన లాభం ఉంటుంది కానీ నువ్వే మరి గెలవాలి.
సరే
మీ ఇంట్లో వాళ్ళందరూ ఓట్లు మా మామయ్యకి వేయాలి.
ఏ చేపిస్తాయి.
ఇక ఈ వార్డు మెంబర్లు అందరూ.
మీ చుట్టుపక్కన ఎవరెవరు ఉన్నారు వాటిలో అందరూ మంచిగా చేసుకొని ఓట్లు వేయించేటట్టు చేసుకో.
సరే ఓకే.
మొత్తం మన దిక్కే రావాలి. వాళ్ళకు థమ్స్అప్లు ఏదోటి చిన్న చిన్న ఇచ్చి పడేసి మిగిలిన డబ్బులు దగ్గర ఉంచుకో.
ఇప్పుడు చీరలు ఇద్దాం అక్క, పట్టు చీరలు కొనిద్దాం. ఓకే
సరే
ఆడోళ్ళకి
ఆడోళ్ళకు, మగోళ్ళకైతే కోటరు ఇద్దాం.
మరి పైసలు
పైసలు ఇచ్చుడే, మనిషికి 500 ఇద్దాం, తగ్గేయలేదు.
పైసలు ఇచ్చుడే అక్క. మనిషికి సుక్క ముక్క ఏదున్నా సరే.
నిలబడదాం మరి.
దా
ఇగో మళ్ళీ గాలిపటం గుర్తు, మా మామయ్య సర్పంచ్ పోటీ చేస్తాడు. ఇగో పైసలు ఇస్తాము, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి గాలిపటం గుర్తు కోటేమని చెప్పు, సరేనా?
సరే సరే చేస్తాం బిడ్డ.
మర్చిపోకురు మరి. గాలిపటం గుర్తుకే ఓటేయండి, మా మామ సర్పంచ్ నిలబడుతుండు.
ఇగో పైసలు ఒకటైతే పక్క వేయాలన్నో.
పైసలు తీసుకున్నట్టుగా.
అరే ఇంట్లో అమ్మ వాళ్ళు లేరారా? ఇగో గాలిపటం గుర్తుకు ఓటేయమని చెప్పండి.
ఇగో పైసలు తీసుకున్నట్టు కాదు, మీ అమ్మకి ఇచ్చి ఓటేపిమని చెప్పు. ఉన్నోళ్ళందరూ వేయాలి ఓటు, ఇంకా పైసలు ఇస్తాం కానీ.
అక్క అక్క,
అక్క అక్క
చెప్పురా.
ఇగో మనకి పాంప్లెట్స్ వచ్చినాయి, మన గాలిపటం గుర్తు.
అవునా,
ఇగో పైసలు, మన వార్డులో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చే, ఓకేనా?
సరేరా, చెప్తా నేను.
ఇంకేమైనా తక్కువ అడిగితే అడుగు.
సరే, మన మనోళ్ళు అందరికి ఇస్తా, అందరు మనకి ఓటేసేటట్టు.
మనకి ఓటేయాలి మరి.
సరే సరే
పైసలు ఉంచుకున్నాడు కాదు అక్క, సుక్క ముక్క అందరు పెట్టేసి.
సరే అక్క మరి.
సరే.
మామయ్య
మామయ్య
అమ్మా చెప్పు, ఏమైంది వెళ్ళిన పని?
ఇగో వార్డు మెంబర్ అక్కకి ఇచ్చినాము, ఇగో పాంప్లెట్ తీసుకున్నాము, పైసలు 50,000 ఖతం అయిపోయినాయి. ఇప్పుడు ఇంకో 4-5 లక్షలు కావాలి, ఇంకా మిగతా వార్డు మెంబర్లకి ఇవ్వాలి, అందరూ పంచి పెట్టాలి ఇక.
అదే 4-5 లక్షలు అంటే ఎట్లా కానీ ఒక 3 ఇస్తా తీసుకోరు. ఆ మూడింటితో మరి పని చక్కగా పెట్టండి మంచిగా.
సరే మామ.
మిగతా ఏమైనా ఉంటే తర్వాత చూద్దాం.
సరే మామ,
తెస్తా. ఇదిగో అమ్మ, అక్షరాలు 3 లక్షలు. మరి జాగ్రత్త, మంచిగా ఖర్చు చేయండి, చూసి ఖర్చు చేయండి, వేస్ట్ ఖర్చు అయితే చేయకండి.
పక్క మీరే గెలుస్తారు మామయ్య.
అంతే అంటావా? గెలుద్దామని ఉన్నది మరి,
ఎవరిని అడిగినా మీకే ఓటేస్తామంటున్నారు మామయ్య.
అంతేనా? ఈసారి మన ఊర్లో మనం పక్క జెండా వాతాల్సిందే, మనం గెలవాల్సిందే.
పక్క మనకే మామయ్య.
ఓకే,
గాలిపటం ఎక్కడ అట్లా ఎగురుతుంది కదా, మనకు కూడా అట్లా మన జెండా అక్కడ ఎగురుతుంది గాలిపటంతో.
గాలిపండ గుర్తుకే మన ఓటు.
అదే గాలి పటం లెక్క ఎగురుద్దాం రా, పైకి ఎగిద్దాం.
సరే మామయ్య.
మరి ఇంకా మంచిగా మంచిగా ప్రచారం చేయండి, గట్టిగా చేయండి. కావాలంటే నేను మళ్ళీ ఇంక ఇస్తా, కావాలంటే డబ్బులు. ముందైతే ఉన్నవాటితో మంచిగా చేయండి గట్టిగా పని.
బాబు మీ ఇంట్లో అమ్మ నాన్నలు ఎవరు లేరా?
పనికెళ్ళిండు. ఇగో గాలిపటం గుర్తు పోటు, మీ అమ్మ నాన్న వచ్చినాక చెప్పు.
ఇగో పైసలు మీ అమ్మలో వచ్చినాక ఇయ్యి. ఓటు మా గాలిపటం గుర్తుకే వేయమని చెప్పు, సరేనా? ఉంచుకోకు, చాక్లెట్లు అవి కొనుక్కోకు, అమ్మలకి మొత్తం మిగతా.
సరే. కాదు, ఈ తిరుగుడైంది, ఈ పంచిపెట్టుడైంది. అమ్మో అసలు నాతోనైతే అయితే లేదు, నేను అస్సలు తిరగ.
నాతో కూడా అయితే లేదు తల్లి, నా కాళ్ళని నొప్పులు పెడతాను
పంచిపెట్టినామని చెప్పి ఆ మామయ్యకి ఏం కాదు, మామయ్య ఏమన్నా నచ్చి చూస్తాండే ఏంది?
కదా అని. మన పైసలు కూడా మనకే మిగులుతాయి కానీ ఇంకా మొత్తం పంచిపెట్టినామని చెప్పేసి అప్పుడెక్క నువ్వు కొన్ని నేను కొన్ని ఉంచుకుందామే.
మరి సరే అంతే.
బాయా.
ఎక్కడున్నా సంపు?
అక్క చెప్పక్క.
ఈ ఎలక్షన్లో నిలబడదామని నీ కోడళ్ళ చేతిలో డబ్బులు పెట్టినావంట కదా.
అక్క వాళ్ళు మంచిగా నన్ను సర్పంచ్ చేస్తామని చెప్పేసి అన్న వల్లే వాళ్ళని నమ్మి పెట్టినా మరి.
వాళ్ళు ఏ రకంగా ఖర్చు పెడుతుండ్రో చూసారా? ఒక్క రూపాయి కూడా నీకు చెందేది కాదు. నువ్వు గెలుస్తావా గెలవదా అన్నది కూడా నాకైతే నమ్మకం లేదు.
ఏ లేదక్క, వాళ్ళు బాగా కష్టపడుతున్నారు నన్ను గెలిపించడం కోసం. వాళ్ళు పాపం తిండి తిప్పలు లేకుండా రోడ్ల పొంటి తిరుగుతున్నారు, ఇండ్ల పొంటి తిరుగుతున్నారు, వాళ్ళు అందరినీ కలిసి వస్తున్నారు అని చెప్పి చెప్పి నాకు డబ్బులు తీసుకున్నారు.
నమ్ముతావు పిల్లలు పట్టుకొని? చెప్పు, ఏ రకంగా నమ్ముతావు? పెద్దవాళ్ళని నమ్మి నా చేతిలో పెడితే అయిపోయేది కదా, నేను పంచకపోయే వాళ్ళం జనాలకి. నువ్వు నన్ను నమ్మలేకపోతున్నావా? ఆ ఇద్దరు కలిసి తోడుకోవడాలు రోళ్ళ పంట తిరిగి వాళ్ళు ఎంజాయ్ వాళ్ళు చేస్తుండ్రు. నీకు జనాలకు పంచినట్టు కనబడుతుంది చూడడానికి.
అవును, నాకు వార్డు నెంబర్ దగ్గర పోయి డబ్బులు ఇచ్చినాము, వీళ్ళ దగ్గర పోయి డబ్బులు ఇచ్చినాము అని అంటున్నారు.
నీ నమ్మకం నాకైతే తెలియదు, నాకైతే పూర్తి నమ్మకం అయితే లేదు. నువ్వు వస్తావు ఈ ఎలక్షన్లలో గెలుస్తావు అనే నమ్మకం అయితే రాలేదు.
ఓ అక్క, ఆ డబ్బులన్నీ భూమి కొందామని చెప్పేసి ఇంట్లో పెట్టుకున్న డబ్బులు వాళ్ళు చెప్పిన మాటలు మరి ఉన్న డబ్బులన్నీ వాళ్ళ చేతిలో పెడుతుంది. అరే అక్క ఏమో ఇట్లా చెప్తుంది, వాళ్ళేమో అరే కోడలని చెప్పి నమ్మితే మరి వాళ్ళు నిజమే నన్ను ముంచే పనులు చేస్తున్నారు, నన్ను ఏమన్నా బతికించే పనులు చేస్తున్నారు. సరే ఫోన్ చేసి చూద్దాం మరి.
गया नंबर या अभी स्विच्ड ऑफ है या नेटवर्क क्षेत्र से बाहर।
అరే ఏమైంది, స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఈ చిన్న అమ్మాయి దగ్గర అయితే పెద్ద అమ్మాయి కన్నా ఫోన్ చేద్దాం.
गया नंबर या अभी स्विच्ड ऑफ है।
కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది కదా ఇద్దరికి ఇద్దరిది. వీళ్ళు ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఏం చేస్తున్నారు అన్నట్టు. నిజంగానే అక్క చెప్పినట్టు మరి మంచిగా ఉన్న డబ్బులు తీసుకెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు ఏంది? నా ముందట 10 రూపాయలు ఖర్చు చేసి 100 రూపాయలు వాడుకున్నట్టున్నది కదా వీళ్ళ పరిస్థితి. చేతికి ఇచ్చిన 3 లక్షలు 3 లక్షలు 3 రూపాయలు కూడా మిగతాట్లేవు కదా.
ఇలాంటి మనుషులు ఉండడం వలన చాలామంది మోసపోతున్నారు. కావున మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కింద బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.